ఆదివారం స్టీల్ ప్లాంట్లోని ఫంక్షన్కి అయితే వచ్చామండి.
డ్రీమర్స్
స్విమ్మింగ్ అసోసియేషన్ మాజీ జనరల్ సెక్రటరీ శ్రీ ఎస్కేబిఎస్ వర్మ గారు ఉద్యోగ విరమణ చేయుచున్నారు. గత ముప్పై మూడు సంవత్సరాలుగా స్టీల్ ప్లాంట్లో అనేక విభాగాల్లో విధులు నిర్వహించి ఫోర్మ్యాన్గా రిటైర్ కాబోతున్న వర్మ గారికి డ్రీమర్స్ స్విమ్మింగ్ అసోసియేషన్ వారు అభినందనలు తెలియజేయుటకు విచ్చేశాము. స్టీల్ ప్లాంట్ సిడబ్ల్యూసి కమ్యూనిటీ హాల్లో జరిగే అభినందన సభ కార్యక్రమం అనంతరం జరిగే విందు కార్యక్రమానికి అసోసియేషన్ సభ్యులందరినీ ఆహ్వానించడం జరిగింది. ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన వారిలో పొట్టబత్తిన పాండురంగారావు గారు, ఇంకా కలాల నరేష్ గారు, యలదండి శ్రీనివాసరావు గారు ప్రముఖ పాత్రికేయులు, వారి మిసెస్ ఉమా గారు, మహేష్ బాబు వారి సతీమణి మేడం గారు దగ్గర ఉన్నారు.
భోజనాలు
రాతి రామారావు, సందీప్ కోచ్, కూచిపూడి శ్రీనివాసరావు గారు, ఇంకా వత్సవాయి సరిత వాళ్ళ అన్నయ్య గారు మణుగూరు నుండి వచ్చారు. వారి బాబుతో కలిసి ఇక్కడే ఉంటూ స్విమ్మింగ్ నేర్పిస్తూ ఎంతోమందికి ఆదర్శంగా నిలిచిన వారు విజేతలైన ఈ చే ఈ బాలురను తీసుకొని ఈ ఫంక్షన్కి అటెండ్ అవ్వడం అమ్మగారిని వారి సతీమణిని ఎంతో ఘనంగా సన్మానించడం అయితే జరిగిందండి.
జరిగింది.
మా అసోసియేషన్ సభ్యులు అందరము ఒకే ఫ్యామిలీ లాగా ఉండటం, అంత ఆత్మీయంగా ఉండటం అలవాటైపోయింది మాకు.
నాకు
స్విమ్మింగ్ కాంపిటీషన్లకి సపోర్ట్గా ఉన్న వర్మగారంటే అందరికీ అభిమానం. ఈ ఫంక్షన్తో మా స్విమ్మర్స్ అందరూ కలవడం ఇంకొక విశేషం అనమాట.
ఇంకా
కొంతమంది స్విమ్మర్లు అయితే రాలేకపోయారు. వారి వద్ద సెలవు తీసుకుని నేనైతే కోదాడ బయలుదేరాండి. బాబు, శ్రావణి, సాయి, యేషు, నాని అందరూ రెడీగా ఉన్నారండి. నేను ఎప్పుడు వస్తున్నానని చూస్తున్నారు. నేను వచ్చేసి వాళ్ళతో పాటుగా కోదాడైతే వచ్చాండి బాబాయ్ ఇంటికి. కన్నా ముందుగా వచ్చిన మా చెల్లెలు రాధ, రమ్య, మా పిన్ని అందరం చుట్టూ కూర్చొని అయితే ఉన్నాము.
తాత ఆరోగ్యం బాగుందా తాత? హాయ్ గాయ్స్, ఇది అమ్మ కబుర్తో ఛానల్ అనమాట. ఈయన మా తాత అనమాట. హెల్త్ మా హాస్పిటల్లో చేయించాం, అంతా బాగుంది. ఇప్పుడు తగ్గింది, ఇంట్లో ఉన్నాం. హాయ్ చెప్పు. హాయ్. ఇప్పుడు ఓకే ఓకే, మందు ఆగకూడదు అన్నారు గాయ్స్.
సాయి సరదాగా తీసిన వీడియో అలాగే ఉంచండి. నేనైతే ఈ డీమార్ట్ కోదాడలో పెట్టారు. పెట్టిన దగ్గర నుంచి ఎప్పుడు వెళ్ళలేదండి, ఇప్పుడే ఫస్ట్ టైం అయితే వచ్చాను. నాకు చెప్పులు కావాలండి, అవి లైట్ వెయిట్గా ఉండాలి, ఎత్తు తక్కువగా ఉండాలి. అవి డీమార్ట్లో అయితే తొందరగా దొరుకుతాయని అక్కడి నుంచి అయితే తెచ్చుకున్నానండి. నాకు చాలా ఇష్టం ఈ మోడల్ అంటే. కాస్ట్ చూడను, నాకు తేలిగ్గా ఉన్నాయా లేవా అని చూస్తాండి. అలాగే పెట్టికోట్లు కూడా తెచ్చుకున్నాను. నేను డైలీ వాడను కదా, స్విమ్మింగ్కి ప్రాక్టీస్కి వెళ్ళినప్పుడే కదా, అందుకని ఎప్పుడు మూడు సంవత్సరాల క్రితం కొన్నాను, మళ్ళీ ఇప్పుడు కొన్నా అండి. అంత రేటు మారిపోయింది. అప్పుడు యాభై అరవైకి కొంటే ఇప్పుడు తొంభై రూపాయలండి ఈ పెట్టికోట్లు.
అయితే
క్వాలిటీ కూడా మంచిగా అనిపించింది. బయట అయితే ఇంకా చాలా రేటు ఉన్నట్టుగా అనిపించింది నాకు. మరి ఇవి తీసుకొని మేము నైట్ ఇంటికి వచ్చేసరికి ఏడైందండి. తెల్లారి పొద్దున్నే లేచి ఎయిమ్స్ హాస్పిటల్కి అయితే వెళుతున్నాము.
రోజు జగ్గయ్యపేట
అట్లా పెద్ద రామాలయం ప్రతిష్ట అండి, కానీ నేను దానికి వెళ్ళలేకపోతున్నాను. ఎందుకంటే ఎయిమ్స్కి వెళ్తున్నాను నాన్నని తీసుకుని. తమ్ముడు ప్రవళికాని హాస్టల్లో దించడానికి వెళ్తున్నాడా, అలాగే ఆ కారులో అందరం కూడా వెళ్తున్నాం. షాప్ అండి విజయసాయి జ్యువెలరీ.
ఉన్నాము.
ఇంకొంచెం ముందుకు వెళితే ఇంకో షాపు మా పెద్ద బాబుది కనిపిస్తుంది. ఇది శ్రీ సాయినాథ్ జ్యువెలరీ అండి. ఇదేనండి ఈ వైట్ బోర్డు ఉంది కదా, ఇదే. నేను ఈరోజు జగ్గయ్యపేటలో తీసే వీడియో మిస్ అవుతున్నాను.
ఎప్పుడు వీడియోలేనా, మరి ఇంట్లో వాళ్ళని కూడా చూసుకోవాలి కదా. అందుకే అమ్మ, నాన్న, నేను, మా ప్రవళిక, తమ్ముడు అందరం అయితే ఇలా కారులో బయలుదేరామండి ఎయిమ్స్. నాన్నకైతే చూయించుకొని మళ్ళీ సాయంత్రం రిటర్న్ అయ్యామండి. అక్కడ ఎయిమ్స్లో బయట ఉన్న చెట్లకి ఆ కాయలు ఉన్నాయండి, భలే ఉన్నాయండి. అవి అయితే కోసానండి, నేను తింటా అండి ఆ కాయలు, నాకు చాలా ఇష్టం. ఎలా ఉందండి వీడియో? నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎయిమ్స్కి ఎంత ఎర్లీగా వెళ్తే అంత తొందరగా చూపించుకొని వస్తామండి. ఎలా ఉందండి వీడియో? కామెంట్ చేయండి.